అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఒక మంచి పవర్ఫుల్ అయిన పరిహారం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ పరిహారాన్ని కనుక మీరు వారం రోజుల పాటు వరుసగా చేసినట్లయితే చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. వెంటనే అమ్మవారు మీ కోరికలు అయితే తీరుస్తారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ వారం రోజులను మీకు ఒక మంచి మిరాకిల్ అనేది అమ్మవారు జరిపిస్తారండి. ఇది నేనే చెప్పడం లేదు, వారాహి అమ్మవారిని పూజించి ఒక భక్తురాలు చెప్పింది మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఎంతో శక్తివంతమైనది. మీరు దీనికోసం ఒక్కరోజు చేస్తే చాలు. ఇక మిగతా ఏడు రోజులు కంపల్సరీ అమ్మవారి దగ్గర దీపం అనేది పెట్టుకోవాలి. ఇక లేదంటే మీరు ఒకరోజు ఈ పరిహారం చేసిన తర్వాత తర్వాత మీకు రెండు మూడు రోజుల తర్వాత కుదరకపోతే మీ ఇంట్లో అంటే మీ కుటుంబ సభ్యులు ఎవరి దగ్గరైనా అమ్మవారి ముందు దీపం అనేది పెట్టించండి. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మనం చేయాల్సిన ఆ పరిహారం అంటే చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనేనండి. మీరు ఏం బయట నుంచి తేనవసరం లేదు. ఇక కొంతమంది ఇంట్లో అయితే తమలపాకుల చెట్టు ఉంటుంది, వాళ్ళకైతే మీరు అసలు ఏం కొనవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్నవేను. లేదు తమలపాకుల చెట్టు లేని వారు బయట నుంచి తమలపాకులు తెచ్చుకోండి ఫ్రెండ్స్, అంతే, ఇంకేం అవసరం లేదు బయట కొనవలసినవి. ఇక అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ చిన్న పరిహారము సింపుల్గా ఈజీగా అందరూ చేసుకోదగ్గట్టుగానే ఉంటుంది. ఇక ఏం చేయాలనంటే ఈ పరిహారం మీరు మొదలుపెట్టే ముందు మొదలుపెట్టే రోజు ఆదివారం కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ అమావాస్య, పౌర్ణమి, పంచమి ఇలాంటి తిథులు అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్కడి నుంచి వరుసగా ఏడు రోజులు అయితే స్టార్ట్ చేయండి. ఆ తర్వాత ఏ రోజైనా రావచ్చండి మా కాబట్టి మనం స్టార్ట్ చేసే ఫస్ట్ రోజు అమ్మవారికి ఇష్టమైన రోజుగా స్టార్ట్ చేసుకోండి. ఇక లేదు కుదరదు అనుకుంటే లాస్ట్ ఆఖరి రోజు అంటే ఏడో రోజు అమ్మవారికి ఇష్టమైన తిథిగా వచ్చేలాగైతే చూసుకోండి. ఫస్ట్ రోజు ఎప్పుడు స్టార్ట్ చేసినా కానీ లాస్ట్ రోజైనా అమ్మవారికి ఇష్టమైన ఇష్టమైన తిథిగా ఉండేలాగా చూసుకోండి. ఇక మరి మనం చేయాల్సిన ఆ పరిహారం ఏంటి అని అంటే ఒక ఏదైనా ఒక చిన్న ప్లేట్ అనేది ఫ్రెండ్స్, దేవుడి దగ్గర మనం ఆల్రెడీ ప్లేట్ పెడుతుంటాం కదండి నైవేద్యం పెట్టుకునేది, ఆ ప్లేటే తీసుకొని దాని మీద ఒక తమలపాకండి, ఒకటైనా రెండైనా తమలపాకులు అయితే ఉంచి ఒక బౌల్లో కల్లుప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గాజు గ్లాస్ ఉంటుంది కదండి, గాజు బౌలు, అందులో కల్లుప్పు అనేది వేసి దాని మీద ఏడు మిరియాలు పెట్టాలండి. ఏడు రోజులకి ఏడు మిరియాలు అనేది ఉంచాలి, అంతేను, ఇంకేం చేయనవసరం లేదు. సారీ ఫ్రెండ్స్, ఇంకో విషయం మర్చిపోయిన, ఒక ప్లేట్ పెట్టి తమలపాకు ఉంచిన తర్వాత దాని మీద కొంచెం పసుపు కుంకుమ అనేది వేసి ఈ బౌల్ అనేది దాని మీద పెట్టాలి, అంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఇలా పెట్టి అంటే మీరు ఆ రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అమ్మవారికి సాయంత్రం దీపం పెట్టుకొని మీరు ఎనిమిది పైన ఈ పరిహారం అయితే చేసుకోండి. ఈ విధంగా ఏం అంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఇట్లా రాళ్ళుప్పు దాని మీద ఏడు మిరియాలు ఉంచి అమ్మవారి ముందు పెట్టేయడమేనో, ఇంకేం అవసరం లేదు. ఇలా దీన్ని ఏడు రోజుల పాటు అలానే ఉంచారండి. ఇక తమలపాకులు అయితే వాడిపోతాయి కాబట్టి చెక్ చేసుకుంటూ ఉండండి. వాడిపోయినప్పుడు వాటిని తీసి మళ్ళీ మంచి తమలపాకులు అయితే ఉంచండి. ఇక కళ్ళుప్పు మిరియాలు మాత్రం ఏం మార్చిన అవసరం లేదు, ఏడు రోజులు అలా ఉంచండి. మీరు ఏడు రోజులు మాత్రం కంపల్సరీ అమ్మవారి ముందైతే దీపం పెట్టుకుని నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పించుకోవాలి, అంతేను.
ఇక ఈ చిన్న సింపుల్ పరిహారం కనుక చేసినట్లయితే అమ్మవారు వెంటనే మీకు ప్రత్యక్షమయ్యి ఒక మంచి మిరాకిల్ అనేది జరిపిస్తారండి. ఈ ఏడు రోజుల పాటు మీరు ఒకే కోరికండి, ఏడు రోజులకి ఒకే కోరిక కోరుకుంటూ మీరు రోజు అమ్మవారికి దీపం పెట్టుకున్నట్లయితే తప్పకుండా ఆ ఏడు రోజుల్లోనే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుంది ఫ్రెండ్స్. నమ్మకంతో ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఈ టిప్స్ పాటిస్తూ కనుక చేసినట్లయితే కంపల్సరీ మీ కోరికను తీరుతుంది. తీరలేదు అనే వారు ఎవ్వరూ ఉండరండి. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.